ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమతే వాప్తకామాయ కళ్యాణగుణసింధవే బంధవే సర్వలోకానాం కేశవాయ నమో నమః. శ్రీమత్ పరమహంస పరివాజకులైన శ్రీ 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 కూరనారాయణ జయేంద్రులు అనుగ్రహించిన సుదర్శన శతకం ఆస్తిక జనులకు నిత్యపారాయణ గ్రంథమై విరాళుతుంది. శ్రీపతి యొక్క సంకల్పరూప జ్ఞానమే సుదర్శనం. కావుననే సుదర్శనం మనకు విష్ణు సంకల్పవృక్షం అని పేరు. శ్రీ మహాలక్ష్మి యొక్క క్రియాశక్తి సుదర్శనం అని పెద్దల అభిప్రాయం. ఈ సుదర్శనమూర్తి యొక్క వైభవం వాచామగోచరం. సుదర్శన విషయకమైన స్తోత్రములు అనేకములు గల వానిలో తలమానికమైనది ఈ సుదర్శన శతకం. ఇది బీజాక్షర సంయుక్తమగుటచే కామ్యముగా పారాయణములు చేయ వారికి శీఘ్ర ఫలప్రదం, ప్రపన్నులకు భగవత్ ప్రీతికరం. సుదర్శన భగవాన్ వలె స్తోత్రం మిక్కిలి గంభీరమైనది. ఈ సుదర్శన శతకమును అనుగ్రహించిన మహనీయులు శ్రీ కూరనారాయణ జీయర్ స్వామి వారు. వీరు భగవద్రామానుజుల వారి శ్రీపాదములు ఆశ్రయించిన వారిలో అగ్రేశ్వరులు. కోరేసు మిశ్రులు నామాంతరము గల కూరత్తాళ్ళ వారి శిష్యులని ఈ కూరనారాయణ జీయర్. వీరు శ్రీరంగమున శ్రీరంగనారాయణ జీయర్ మఠమునకు అధిపతులని కూరత్తాళ్ళ వారి శ్రీపాదములు ఆశ్రయించిన సకల శాస్త్రం అధిగమించిరని చెప్పుదురు. కానీ కోయిలలు అను తమిళ గ్రంథమునందు వీరునంజీయర్ సమకాలికులుగా చెప్పండి. అట్లే కోయిల కందాడై నాయనారని వారు అనుగ్రహించిన పెరియ తిరుమొళి అను గ్రంథమును వీరు పరాశర భట్ల వారి శ్రీపాదమును ఆశ్రయించినట్టు వీరి తిరునామం నలంతికల్ నారాయణజీర్ అని కలదు. చూడు, నలంతికల్ నారాయణజీరు తిరునక్షత్రం మార్గళి మాసం, ధనుర్మాసం, జ్యేష్ఠ నక్షత్రం, అవతార స్థలం శ్రీరంగం. తండ్రి గారు ఎంబార్. పూర్వాశ్రమ కుమారులు అజికిళయన ఆచార్యులు పెరియభట్ట తిరువారాధన శ్రీ ఐగ్రీవులు. వీరు సుదర్శనోపాసకులు. వీరు తిరునామం నలంతికల్ నారాయణజీర్, కూరనారాయణజీర్, శ్రీ రంగనారాయణజీర్. కులం వడమాల్ కుడు వట్టిమణి భారద్వాజ గోత్ర, నివాసం శ్రీరంగం. వీరు అనుగ్రహించిన గ్రంథములు ఉపనిషత్ భాష్యం, కూరనారాయణ భాష్యం, స్తోత్రరత్న వ్యాఖ్యానం, సుదర్శన శతకం. వీరు శ్రీరంగమున పార్థసారథి సన్నిధి, గరుడాళ్వారి సన్నిధి, కావేరీ తీరమున నరసింహస్వామి సన్నిధి, ప్రాకారముల ఐగ్రీవుల సన్నిధి విగ్రహ ప్రతిష్ఠ గావించిన సుదర్శనాల వారి సన్నిధి పునర్నిర్మించిరి. వీరు శిష్యులు తిరుక్కురుగై పిరాంజియర్, చేమంజియర్, సుందరపాణియన్ దేవన్. వీరు పెరుమాళకు శ్రీరంగనాథులకు అంతర్బహిరంగ కైంకర్యములు అనేకములు గావించారు. వీరు తనయం శ్రీపరాశర భట్టార్య శిష్యం శ్రీరంగపాలకం నారాయణమునిం వందే జ్ఞానగుణాది సాగరం.
దీన్ని బట్టి ఈశావ్యాస తైత్తిరీయోపనిషత్ భాష్యమును అనుగ్రహించిన శ్రీ కూరనారాయణ జీయర్ స్వామి ఈ సుదర్శన శతకం అనుగ్రహించినట్టు భావించవలసింది. కానీ శ్రీమద్ వేదాంత దేశికుల తర్వాత కాలంలో అహోబిల మఠాధీశులైన శ్రీవత్సాంక నారాయణ ఈశావాస్యోపనిషత్ భాష్యం ఈ కూరనారాయణ జయంతి తర్వాత మూడవ తరం వారైన అనంతికల నారాయణ జీయర్ ప్రసిద్ధులైన శ్రీరంగరాజ జీయర్ తైత్తిరీయోపనిషత్ భాష్యం అనుగ్రహించినట్టు పెద్దల అభిప్రాయం. ఈ తీరును బట్టి చూడగా ఈశావాస్య భాష్యకర్త, తైత్తిరీయోపనిషత్ భాష్యకర్తలు శ్రీ సుదర్శన శతకకారులు వేరువేరు వ్యక్తులుగా భావించవచ్చు. ఈ స్తోత్రకర్తలు ఎవరైనను స్తోత్రం మాత్రం మిక్కిలి ప్రభావం కలదనుటకు నిశ్చయం. ఐహిక ఫలం పొందగోరువారు బీజాక్షర సంపుటమైన ఈ స్తోత్రపారాయణ చేసి తమ తమ అభీష్టములు పొందుటకు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ప్రపన్నులకు విష్ణు సహస్రనామంతో పాటు ఈ స్తోత్రం భగవత్ కైంకర్య పారాయణంగా చేయుచున్నారు. స్వస్తి. జై శ్రీరామ్.